అవును,
అది పొద్దున ఫస్ట్ రౌండ్ లో దాటేసింది 170. ఇవాళ చెప్తున్నా, భారతదేశంలో chandrababu నాయుడు గారు కీలకమైన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ ఏమేం కావాలో, ఆంధ్రప్రదేశ్ ఏమేం కావాలో నాయకులు కాదు ప్రజలు తెచ్చుకోవడానికి సిద్ధమయ్యారు. అది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు చూస్తా ఉన్నారు. నేను గర్వంతో ఉప్పొంగిపోవటల్లా లేదంటే చించుకోట్లా, నేను ఈ రోజున బాధతో నా రాష్ట్రానికి జరిగిన అన్యాయం, అంతా ఇంత అన్యాయం జరగలే ఆంధ్రప్రదేశ్ కి. ఆడుకున్నారు ఆంధ్రప్రదేశ్ తోటి ప్రతి ఒక్కడు కూడా. ఈ రోజున ప్రజలు కసితో ఆంధ్రప్రదేశ్ హక్కులు సాధించుకోవటానికి ప్రజలు ముందుకు. ఏది ఒక్కొక్కటి చెప్తాడు ఆడెవడు, కెఎస్ ప్రసాద్ గాడు. కెఎస్ ప్రసాద్ గుర్తుపెట్టుకో, ఇది ప్రజల యొక్క అవసరాలతో ఆడుకుంటే, ప్రజల యొక్క ఏదైతే ప్రజలకు కావలసినటువంటి అభివృద్ధినితో ఆడుకుంటే జాగ్రత్త, నువ్వు తెలివైన వాడివి, జాగ్రత్తగా పెట్టుకో. ఈ సందర్భంగా రజినీకాంత్ నీకు కూడా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మడానికి సంపాదించుకున్న డబ్బుని బయటికి తీస్తా, గుర్తుపెట్టుకో. వదిలే అనుకున్నావా స్టాక్ మార్కెట్ లో నీకున్న షేర్లు నువ్వు ఎవరి ద్వారా అయితే సంపాదించావో అన్ని ప్రజల ముందు పెడతా, ఒళ్ళు దగ్గర పెట్టుకో. మీడియా ఉందని చెప్పి అడ్డంగా సంపాదించాలనుకుంటే ప్రజలు ఏది ప్రజల యొక్క సొమ్ముతోటి ప్రజల యొక్క రాబోయే తరాలతోటి ఆడుకోవాలనుకుంటే తస్మాత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకో.
ఇతను కూడా ఇతను కూడా బయటకు గెంటారు రవిప్రకాష్తో పాటు.
చాలా మంది మీడియా ముసుగులో ఎవరైతే ఒళ్ళు బలిసి హైదరాబాద్ లో కూర్చొని రెచ్చిపోతున్నారు, ఒక్కొక్కడికి ప్రజా కోర్టులో చెప్పండి సార్.
మీరు ఇందాక అన్నారు కదా శివాజీ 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 ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఆయన ఒక మేధావి, తెలివైన వాడు, కెఎస్ ప్రసాద్ తెలివైన, నువ్వు అనవసరంగా ఇది చేసావని. నిన్న కూడా డిబేట్ ఏదో నడుస్తుంటే
మేధావి కాదు వాడు, చదువుకున్నాడు కదా, చదువుకున్నాడు కాబట్టి నేను చెప్తున్నా, చదువుకున్నాడు.
నో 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 ఓకే పోనీ మనము కాదండి, కాదు కాదు శివాజీ, నేను అనేది ఆయన చదువుకున్నాడు, లిటరేట్, ఇంటలెక్చువల్, మనం దాన్ని ఒప్పుకుందాం. కాకపోతే ఒక స్టాండ్ తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడో ఆయనకు తెలుసు. అయితే నిన్న కూడా
డబ్బు కోసం, డబ్బు కోసం వాడు
డిబేట్ నడుస్తుంటే కేకే నా ఇంటర్వ్యూలో ఉన్నాడు, సర్వే చేసిన కేకే సర్వే కేకే నడుస్తుంటే ఆయన నాకు మెసేజ్ పెట్టాడు, అసలు అరకు పార్లమెంట్లో అరకు జిల్లాలో మండలాలు ఎన్నో చెప్పమనండి అతన్ని అని ఏదో మెసేజ్ పెట్టాడు నాకు.
మండాలన్నీ వాడు మాట్లాడతాడు, వాడికి ఏమీ తెలియదండి, వాడికి ఏమీ తెలియదు, వాడు మళ్ళీ వైజాగ్ అంటాడు వాడు.
అంటే అంటే అంత అంత చిన్న చూపు అనమాట, అంత చిన్న చూపు అనమాట. Right okay, right okay.
చాలా చాలా రేపటి నుంచి ఒక్కరు కనిపించడు.
KS Prasad గా అని ఆయన కాకుండా ఇంకా చాలా మహామహా మేధావులు, మహామత వామపక్ష మేధావులు, లేకపోతే జర్నలిజం ముసుగులో
ఏ తెలకపల్లి రవి, మీరేంటి ముసుగు? తెలకపల్లి రవి వయసు వచ్చింది, వివరం లేదా మనిషికి? వయసు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాతో ఆడుకున్నాడు. ఇంకా చాలా ఉండవల్లి అరుణ్ కుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ ఆడుకున్నారు మీరంతా. నేను ఈ సందర్భంగా చెప్తున్నా, నిజంగా మీరు ఆంధ్రప్రదేశ్ కి న్యాయం చేయాలనుకుంటే జర్నలిస్ట్ సోదరులు మళ్ళీ రాజమండ్రిలో, ఎందుకంటే వీళ్ళందరూ రేపటి నుంచే విషయం చెబుతారు ఆంధ్రప్రదేశ్ మీద. ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టకండి, వీళ్ళు చెప్పే
నిన్నే మొదలుపెట్టాడు,
నిన్నే మొదలైంది అది,
సోదిస్తానికి ఎవడో రెడీగా లేడు.
నిన్నే మొదలుపెట్టాడు.
అది నిన్నే మొదలైంది అది ఆల్రెడీ.
మొదలు పెట్టండి నిన్నే, వయసు ఆ రోజు కూడా పార్లమెంట్ అభ్యర్థి ఎలా అయ్యాడంటే
ప్రత్యేక ప్రత్యేక హోదా ఏది, పోలవరం ఏది అని.
రాబోయే ప్రభుత్వ బాధ్యత అంటారు.
మురళీమోహన్ గారిని భయపెట్టి 1500 ఓట్ల మెజార్టీతో భయపెట్టి సంతకం పెట్టించుకున్నారు ఆ రోజు. లేకపోతే అతనేంటి, అతన్ని ఎలా అవుతాడు అసలు? ఏముందని చెప్పి అతని దగ్గర జ్ఞానం విషం చేయటం తప్ప ఆంధ్రప్రదేశ్ మీద, తెలుగుదేశం పార్టీ మీద, కమ్మోళ్ళ మీద. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొడతారు చూడండి. పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టి క్రియేట్ చేస్తున్నా. ఈ రోజు ఈ విషయంలో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు 70, 80, 47, 50 డిగ్రీల్లో నిలబడి 75 ఏళ్ల యువకుడు chandrababu నాయుడు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు హీరో. నేను మళ్ళీ చెప్తున్నా, ఎక్కడా కూడా ఎక్కడా చిన్న స్వార్థం కూడా పెట్టుకోకుండా ధైర్యంగా పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే chandrababu నాయుడు గారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, chandrababu నాయుడు గారికి ఏం తక్కువ, ఏం తక్కువ chandrababu నాయుడు గారికి? ప్రతి వాడు chandrababu నాయుడు గారు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు కులం ప్రతి వాడు కూడా, వాడు కెఎస్ ప్రసాద్ గారు కృష్ణాయలని మాట్లాడతాడు లంబడి కొరకు, వాడు కృష్ణాయలని మాట్లాడతాడు. కష్టపడి సంపాదించుకొని ఒక స్థాయికి వచ్చిన వ్యక్తుల్ని దోపిడీ ఎక్కడ్రా? ఎవర్రా ఈ రాష్ట్రంలో అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్నాడు? ఏ పార్టీలో ఉన్నాడు? ఎవరు అత్యధికంగా డబ్బు దోచుకున్నాడు ఈ రాష్ట్రంలో? ఏ పార్టీలో ఉన్నాడు? నాకు నిజంగా చెప్తున్నా, అంత కోపం ఉంది, బాధ ఉంది, బాధతో మాట్లాడుతున్నా. నాకేమీ వచ్చేది ఆశించేది ఏం లేదు. ఇన్ని రోజులు బాధతోటి కసితోటి పనిచేసా. ఎవడు రాకపోయినా ధైర్యంగా మీతో కూర్చొని డిబేట్లు చేసిన రోజులు ఉన్నాయి మన ఇద్దరం వెంకటకృష్ణ గారు.
అవును అవును.
ఎక్కడా భయపడలా, ఎవడికి భయపడలా, భయపడేదే లేదు. ప్రజల కోసం మాత్రమే పనిచేశాం. తెలుగుదేశం పార్టీ కూడా ప్రజల కోసమే పనిచేసింది. ఈ వయసులో chandrababu నాయుడు గారు కూడా కేవలం రాష్ట్రం కోసం తప్పితే ఆయనకి జరగంది లేదు.